వినోద్ కిషన్, అనుషా కృష్ణ జంటగా నటిస్తున్న pekamedalu movie జూలై 19న థియేటర్లోకి రాబోతోంది. ఈ cinema నుంచి సెకండ్ సింగిల్ను రిలీజ్ చేశారు. ఆనందం అత్తకు స్వాహ, మనశ్శాంతి మామకు స్వాహ, ఆడదాని జన్మంతా స్వాహ అంటూ సాగే ఈ సాంగ్ను సింగర్ సాకే రాజశేఖర్ పాడారు. భార్గవ కార్తీక్ సాహిత్యాన్ని అందించారు. స్మరణ్ సాయి మ్యూజిక్ అందించాడు. ఫన్నీ లిరిక్స్తో హుషారుగా ఈ పాట సాగింది. బాహుబలి, ఎవరికి చెప్పొద్దు సినిమాల ఫేమ్ రాకేష్ వర్రే pekamedalu సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నాడు. నీలగిరి మామిళ్ళ దర్శకత్వం వహిస్తున్నాడు. pekamedalu ప్రమోషన్స్ను మేకర్స్ డిఫరెంట్గా చేస్తున్నారు. ఈ cinema ప్రమోషన్ల కోసం తమ వద్ద డబ్బు లేదని, ప్రేక్షకులు సాయం చేయాలని కోరుతూ ఇటీవల హీరో వినోద్ కిషన్ ఓ వీడియోను రిలీజ్ చేశాడు. ప్రేక్షకులు ఇచ్చిన డబ్బును రిలీజ్ అయ్యాక వడ్డీతో సహా తిరిగి ఇస్తానని వినోద్ కిషన్ ఈ వీడియోలో పేర్కొన్నాడు. 5 రూపాయలు, 10 రూపాయలైనా పర్లేదని అన్నారు. QR code scan చేసి డబ్బు పంపాలని ఈ వీడియోలో పేర్కొన్నాడు. ఈ వీడియో వైరల్ అయింది. pekamedalu మూవీలో లక్ష్మణ్ అనే యువకుడిగా వినోద్ కిషన్ కనిపించబోతున్నాడు. జీవితంలో డబ్బు సంపాదించడం కోసం అడ్డదారులు తొక్కిన లక్ష్మణ్కు ఎలాంటి కష్టాలు ఎదురయ్యాయి, ఆ కష్టాల నుంచి ఎలా బయటపడ్డాడన్నదే ఈ movie కథ. వినోద్ కిషన్ హీరోగా తెలుగులో ఇదే ఫస్ట్ movie. డబ్బింగ్ మూవీస్ నా పేరు శివ, అంధకారం సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యాడు వినోద్ కిషన్. ఇటీవల రిలీజ్ అయిన విశ్వక్సేన్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో నెగిటివ్ షేడ్స్తో కూడిన రోల్లో కనిపించాడు. మరోవైపు pekamedalu ప్రొడ్యూసర్ రాకేష్ వర్రే హీరోగా జితేందర్ రెడ్డి పేరుతో ఓ cinema రూపొందుతోంది. తెలంగాణలోని జగిత్యాలకు చెందిన పొలిటికల్ లీడర్ జితేందర్ రెడ్డి జీవితం ఆధారంగా.